అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం మొదటి కొరింథీయుల పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనం. సాధారణముగా మనుష్యులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగజేయును. ఇక్కడ పరీక్ష అనే పదానికి గ్రీకులో దుష్ప్రేరణ అని అర్థమైతే వస్తుందన్నమాట. అందరికీ వచ్చినట్లుగానే క్రీస్తు విశ్వాసులకు కూడా ఇలాంటి పరీక్షలు అనేటివి వస్తాయి, అది మామూలే. కానీ ఇతరులకు లేని వాగ్దానము విశ్వాసులైన మనందరికీ కూడా ఉందన్నమాట. అదే గొప్ప వాగ్దానం ఏంటంటే, విశ్వాసి ఎదురించి నిలబడలేనంత ఆకర్షణ శక్తి కానీ, ప్రభావం గల దుష్ప్రేరణ కానీ, పరీక్ష కానీ ఏది కూడా దేవుడు వారికి కలుగనివ్వడు. దాని నుండి తప్పించుకునే దారిని కూడా తప్పకుండా చూపిస్తాడనమాట. ఎందుకంటే ఆయన నమ్మదగినవాడు. ఆమేన్. అయితే ఆ దారినే మనం కోరుకోవాలి, దానికోసమే మనం చూడాలి. అలా కాకుండా ఆ దారి మనకు దొరకదు. మన ఎదుట ఉన్న పాపము మన కళ్ళకింపుగా ఆకర్షణీయంగా కనిపించడం వల్ల ఆ దుష్ప్రేరణకు లొంగిపోవాలని మనము అనుకున్నామంటే ఖచ్చితంగా అలాగే పడిపోతాం. ఎప్పుడైనా మనం పాపంలో పడిపోతే మనము ఎదిరించలేనంత గొప్ప పరీక్ష మనకు దేవుడు రానిచ్చాడని దేవుణ్ణి ఎప్పుడు కూడా మనము దూషించకూడదు, తప్పు పట్టకూడదు. ఓకే, దేవుని యొద్దకు వచ్చి, ప్రభువా నాకు ఇలాంటి ప్రేరణలు కలుగుతున్నాయి, ఇలాంటి పాప సంబంధమైన ఆలోచనలు వస్తున్నాయి, నేను పలాని పాపంలో పడిపోయి ఉన్నాను, అయ్యా నన్ను ఈ పాపంలోంచి లేవనెత్తండి, నాకు ఈ పాపాల నుంచి, ఈ పరీక్షల నుంచి నాకు విడుదలనివ్వండి, వాటిని జయించడానికి నాకు కావాల్సిన శక్తినివ్వండి, బలాన్ని ఇవ్వండి, ఆ ఆకర్షణలకు నేను లోబడకూడదు, నాకు సహాయం చేయండి ప్రభు అని దేవుని యొద్దకు వచ్చి మనమైతే ప్రార్థన చేసి ఆయన అడిగామంటే ఆయనే దారి చూపిస్తాడు. సో ఈ వాక్యాన్ని బట్టి దేవుని స్తుతించండి, దేవుని మహింపరచండి. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.